పెసరపప్పుని 10 నిమిషాలు నీళ్ళలో నానబెట్టుకోవాలి. 2 అరటికాయలు తీసుకుని పై లేయర్ తీసేసి oil, garlic, curry leaves, ginger garlic paste, కొద్దిగా ఇంగువ, ఉల్లిపాయలు వేగిపోయినాయి. కట్ చేసి పెట్టుకున్న అరటికాయ పీసెస్ని వేసుకోవాలి. నానబెట్టించుకున్న పెసరపప్పుని కూడా వేసేసుకుని ఒకసారి అంతా కలుపుకుని stove turmeric powder, coriander powder ఒకసారి అంతా కలుపుకుని ఇక వాటర్ వేసుకోవాలి. ఒక 5 మినిట్స్ కవర్ చేసుకోవాలి. ఒక 6 మినిట్స్ అయింది. ఒకసారి కలుపుకుని వాటర్ అంతా ఇంకిపోయింది. 1.5 spoon salt, dry coconut powder, coriander leaves, ghee ఒకసారి అంతా కలుపుకుని 2 to 6 minutes after పక్కన పెట్టుకుని పప్పు కూడా ఉడికిపోయింది. కర్రీ రెడీ. స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు.